హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఇప్పుడిప్పుడే ఊహించని మరో పెద్ద శుభవార్త అయితే వచ్చిందండి. సో మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలలోకి రీసెంట్లీ మన యొక్క ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మనకు రైతు భరోసా పథకానికి సంబంధించిన నిధులు అయితే విడుదల చేశారు. అయితే ఇంకా చాలా మందికి అయితే డబ్బులు అయితే క్రెడిట్ కాలేదండి. సో ఈ విధంగా ఎవరెవరికైతే డబ్బులు అనేది ఇంకా క్రెడిట్ కాలేదో సో వాళ్ళందరూ కూడా ఒక పని అయితే చేయాల్సి ఉంటుంది. సో ఎవరైతే ఈ పని చేస్తారో వాళ్ళకి మాత్రమే డబ్బులు వస్తాయనేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పుడే స్పష్టం చేసింది. సో దీనికి సంబంధించి ప్రత్యేకమైనటువంటి హెల్ప్ డెస్క్లను కూడా అయితే మనకి ఏర్పాటు చేస్తున్నారు. సో ఎక్కడికి వెళ్ళి మనం మన సమస్యలు అనేది మనం పరిష్కరించుకోవాలి, ఎప్పుడు లోపల మనకు ఈ సమస్య అనేది పరిష్కరించుకుంటే డబ్బులు అనేది మన ఖాతాలోకి రావడం జరుగుతుంది. ఈ విషయాలన్నీ కూడా నేను మీకు ఈ వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు కంప్లీట్గా చూడండి. మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా సరే రైతులు ఉంటే దయచేసి వాళ్ళకు కూడా ఈ వీడియోని అయితే మీరు వెంటనే షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి మేము అధికారంలోకి వచ్చిన వెంటనే ఒక్కొక్క ఎకరా పొలానికి పదిహేను వేల రూపాయల వరకు అయితే మేము నేరుగా ఈ రైతు భరోసా సాయాన్ని అయితే మొత్తంగా పెంచైతే అందిస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే గతంలో ఫస్ట్ విడత అయితే విడుదల చేశారు. సో తర్వాత చేసిన తర్వాత మనకు పదిహేను వేల రూపాయలు వేయడం కష్టంగా ఉంది కాబట్టి మేము పన్నెండు వేల రూపాయలు అయితే ఇస్తాము అర్హత కలిగిన రైతులందరికీ కూడా అని చెప్పేసి మనకు ఈ యొక్క రీసెంట్గా జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లు అయితే మనకు ప్రకటించి అంటే అనౌన్స్ చేసి తర్వాత అనంతరం మనకు వచ్చేసి డైరెక్ట్గా ఈ పథకానికి సంబంధించిన డబ్బులు అనేటివి మనకు నేరుగా జనవరి ఇరవై ఆరో తారీఖున రిపబ్లిక్ డే కానుకగా అయితే విడుదల చేయడం జరిగింది. సో ఈ విషయం అంతా మనందరికీ తెలిసిందే. కానీ ఇరవై ఆరో తేదీన మనకు రిలీజ్ చేసిన డబ్బులు అయితే మాత్రం అందరి ఖాతాల్లోకి అయితే పడలేదండి. సో మనకు మార్చి నెలలో పదిహేను పదహారు తేదీల నుంచి అయితే అందరికీ ఖాతాలు క్రియేట్ చేస్తున్నామని చెప్పేసి అప్పటి నుంచి అయితే మనకు అనౌన్స్ చేశారనమాట. సో మనకు బేసిక్గా జనవరి ఇరవై ఆరునైతే అనౌన్స్ చేశారు. కానీ మనకు ఫిబ్రవరి నుంచి అయితే మనకు అమౌంట్స్ అయితే వేయడానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించి అమౌంట్స్ అయితే మనకు క్రియేట్ చేయడానికి అయితే అవకాశం అయితే చూపించింది అనమాట. అయితే ప్రస్తుతం ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే కొంతమందికి మాత్రమే డబ్బులు పడ్డాయి. అంటే ఒక ఎకరా కంటే తక్కువ పొలం లేదా ఎకరా కంటే ఒకటిన్నర ఎకరా కంటే తక్కువ ఉన్నటువంటి వారికి మాత్రమే, దాదాపు ఒక ఎకరా పొలం కలిగిన వారికి మాత్రమే డబ్బులు పడ్డాయి. సో మిగిలినటువంటి వారికి ఇంకా చాలా మందికి క్రియేట్ కాలేదు. సో ఈ డబ్బులు అనేది మనకు ఎప్పటి నుంచి క్రియేట్ అవుతుంది అనే దానికి సంబంధించి చాలా మంది కామెంట్స్ అయితే చేస్తున్నారు, బ్రదర్ మాకు ఇంకా పడలేదు, ఇంకా పడలేదు, ఇంకా పడలేదని. సో ఏం లేదండి, మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మీకు ఈ వీడియో టైటిల్ పైన అయితే మీరు క్లిక్ చేయండి. అక్కడ మీకు మోర్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. మళ్ళీ ఇంకొకసారి మోర్ అని క్లిక్ చేయండి. అక్కడ మీకు ఆ వెబ్సైట్ లింక్ అయితే కనిపిస్తుంది. ఆ మనకు ఈ యొక్క రైతు భరోసా పథకానికి సంబంధించిన అర్హుల లిస్టును చెక్ చేసుకునే విధంగా అక్కడ మనకు కనిపిస్తుంది. దానిపైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన వెంటనే మీకు నెక్స్ట్ పేజ్కి తీసుకెళ్తుంది. అక్కడ మీకు సంబంధించినటువంటి ఆధార్ కార్డ్ నెంబర్ అవన్నీ ఇచ్చేసి మీరు డీటెయిల్స్ అయితే మీరు ఎంటర్ చేసుకొని మీరు అర్హులో కాదో ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలుసుకోండి. ఇన్ కేసు మీకు అర్హత ఉండి కూడా మీకు డబ్బులు కనుక రాకపోతే అప్పుడు మీరు ఏం చేయాలంటే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ సంబంధించి ఇప్పుడు రేవంత్ రెడ్డి సర్కార్ ఇప్పుడు మనకు హెల్ప్ డెస్క్లను అయితే ప్రవేశపెట్టిందనమాట. ఈ యొక్క హెల్ప్ డెస్క్లు అనేది మనకు ఎక్కడ ఉంటాయి, మనం ఎలా వెళ్ళి అప్లై చేసుకోవాలనే దానికి సంబంధించిన పూర్తి సమాచారం కనుక మనం చూసుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు డిస్టిక్ మనకు అగ్రికల్చర్ ఆఫీసర్ అని చెప్పేసి ఒక ఆయన ఉంటాడు అనమాట. సో డిస్టిక్ లెవెల్లో ఒక ఆయన ఉంటాడు. సో మనకు డిఏఓ అంటారు ఆయన్ని. సో ఆయన దగ్గరికి వెళ్ళేసి మనం ఆ యొక్క ఆఫీస్కి వెళ్ళేసి ఆఫీస్ దగ్గరికి వెళ్ళేసి మనం మనకు సంబంధించినటువంటి పట్టాదారు పాస్బుక్ డీటెయిల్స్, అలాగే దానికి సంబంధించినటువంటి Aadhaar card details, bank account details ఇవన్నీ కూడా మనం ఇవ్వాలన్నమాట. సో బ్యాంక్ అకౌంట్ ఏదంటే తీస్తే కుదరదండి. మీరు ఏదైతే ఈ యొక్క పథకానికి లింక్ చేసుకున్నారో గత ఏడా గత ప్రభుత్వంలో మీకు లేదా గత ఏడాది మీకు డబ్బులు రైతు బంధు డబ్బులు అనేది విడుదల చేసినప్పుడు ఏ బ్యాంక్ అకౌంట్లు అయితే క్రియేట్ అయ్యాయో సో దాన్ని అయితే మీరు చూపించాల్సి ఉంటుంది. ఈ విధంగా ఆ యొక్క బ్యాంక్ అకౌంట్స్ తీసుకొని దీనికి సంబంధించినటువంటి ఫుల్ డీటెయిల్స్ అన్ని కూడా మీరు డిఏఓ ఆఫీస్కి వెళ్ళేసి మీరు సబ్మిట్ చేసి మీరు కంప్లైంట్ కనుక చేసుకుంటే వాళ్ళు అక్కడ మీకు చెక్ చేస్తారనమాట. సో ఎందుకని మీకు డబ్బులు అనేది ఇంకా పడలేదు, సో రీజన్ ఏంటి, మనకు ఆగిపోవడానికి రీజన్ ఏంటి, డబ్బులు అనేది మనం ఏ కారణం చేత ఎక్కడ ఆగిపోయాయి, సో మనకు డైరెక్ట్గా గవర్నమెంట్ నుంచి రిలీజ్ అయినా కానీ ఫండ్ అనేది మన ఖాతాలోకి రాకుండా ఆగిపోయాయా, లేకపోతే డైరెక్ట్గా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసినప్పుడు ఏదైనా టెక్నికల్ ఇష్యూ వల్ల మీకు మనీ అనేది మీ ఖాతాలోకి పడకుండా ఆగిపోయిందా, సో ఈ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు డిఏఓ ఆఫీస్లో అయితే మీరు క్లారిటీగా అయితే చెప్తారన్నమాట. ఇన్ కేస్ ఒకవేళ మీరు ఆఫీస్కి వెళ్ళినప్పుడు డిఏఓ కనుక లేకపోతే అక్కడ మీకు డిఈఓ అనే ఒక ఆయన ఉంటాడు అనమాట. సో ఆయన దగ్గర కూడా మీరు ఈ సమాచారం అయితే తెలుసుకోవచ్చు. సో ఆయన మీకు రీజన్ చెప్తాడు, మీకు ఇందుచేత డబ్బులు అనేది ఆగిపోయిందని చెప్తాడు. వెంటనే మీరు ఆయన చెప్పినట్టుగా మీరు కొన్ని ప్రూఫ్స్ కనుక సబ్మిట్ చేసుకుంటే డైరెక్ట్గా మీకైతే డబ్బులు అయితే ఖాతాలోకి అయితే పడతాయని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే స్పష్టం చేసింది. అయితే బాగా గుర్తుపెట్టుకోండి, మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా నిన్నటి రోజున పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు డబ్బులు అయితే విడుదల చేశారండి. సో ఈ యొక్క డబ్బులు అనేది మనకు ఇంకా ఖాతాల్లోకి చాలామంది పడలేదు పడలేదు అని అంటున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు నిన్నటి రోజున మనకు రెండు వేల రూపాయలు అయితే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పంతొమ్మిదో విడత కింద అయితే విడుదల చేశారు. అయితే ఈ డబ్బులు అనేది ఇంకా మా ఖాతాలో క్రెడిట్ కాలేదు బ్రదర్ అని చెప్పి చాలామంది అడుగుతూ ఉన్నారు. సో ఏం లేదండి, మనకు ర్యాండమ్గా అయితే పడుతున్నాయి. సో నిన్నటి రోజున మా ఏరియాకి సంబంధించినటువంటి ఒక వ్యక్తికి కూడా, ఒక రైతుకు కూడా అయితే డబ్బులు పడ్డాయి. సో దానికి సంబంధించి కూడా నేను మీకు సపరేట్ వీడియో చేయమంటే ఖచ్చితంగా చేస్తాను. అయితే మనకు ఈ యొక్క పేమెంట్స్ అన్నీ కూడా కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల, కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల అయితే పడతాయి. ఆ ప్రాబ్లమ్స్ మనం కవర్ చేసుకుంటే, అంటే సరి చేసుకుంటే ఖచ్చితంగా మన ఖాతాలోకి అయితే డబ్బులు అయితే వస్తాయన్నమాట. సో నిన్నటి రోజున రెండు వేల రూపాయలు అయితే విడుదల చేశారు. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు మొన్న ఈ మధ్య ఒక ఎకరా పొలం కలిగిన వారికి ఆరు వేలు లెక్కన, రెండు ఎకరాల పొలం కలిగిన వారికి పన్నెండు వేలు, మూడు ఎకరాల పొలం కలిగిన వారికి డైరెక్ట్గా పద్దెనిమిది వేల రూపాయల చొప్పున అయితే విడుదల చేశారు. సో ఈ డబ్బులంతా కూడా మీకు ఇంకా ఇప్పటి వరకు పడకపోతే ఇప్పుడు నేను చెప్పాను కదా, ఈ యొక్క స్టెప్స్ అనేది మీరు ఫాలో అవ్వండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అర్హులు లిస్ట్ చెక్ చేసుకోండి. అనంతరం మీకు బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది ఉంటే ఆటోమేటిక్గా మీకు అర్థమవుతుంది. లాస్ట్ గవర్నమెంట్ కూడా మీకు ఎన్పిసిఐ మ్యాపింగ్ని బేస్ చేసుకొని మీకు ఖాతాలోకి అమౌంట్స్ అయితే రిలీజ్ చేసింది. సో కాబట్టి మీరు దాన్ని కూడా అయితే మీరు ఒకసారి వెరిఫికేషన్ చేసుకోండి. ఇవన్నీ కూడా మీకు సక్రమంగా ఉంటే మీరు కొన్ని ప్రూఫ్స్ అయితే తీసుకుని వెళ్ళండి. సో ఆ యొక్క ప్రూఫ్స్ నేను ఇప్పుడు మీకు క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏం చేస్తారంటే మీకు సంబంధించినటువంటి ఆధార్ కార్డు తీసుకోండి. ఎవరైతే రైతు ఉంటారో వారికి మాత్రమే ఈ యొక్క ఆధార్ కార్డు తీసుకోండి, అలాగే బ్యాంక్ అకౌంట్ తీసుకోండి, పట్టాదారు పాస్బుక్ తీసుకోండి అనమాట, ఒక జెరాక్స్ అనేది. సో ఇవి జెరాక్స్ అయినా సరిపోతుంది అనమాట, జెరాక్స్ అయినా సరిపోతుంది, ఇంకేం పని లేదు మీకు. రేషన్ కార్డు ఉంటే ఒకటి తీసుకొని డైరెక్ట్గా మీరు ఈ యొక్క నాలుగు ప్రూఫ్స్ని తీసుకొని మీరు కనుక ఈ యొక్క డిఏఓ ఆఫీస్కి కనుక వెళ్తే మీకు ఆటోమేటిక్గా డబ్బులు అనేది ఎందుకు పడలేదు పూర్తి వివరాలు చెక్ చేసి అమౌంట్స్ అనేది మీ ఖాతాలో క్రియేట్ అయ్యే విధంగా అయితే మీకు చెప్తారనమాట. సో దీనికి సంబంధించి నిన్నటి రోజున రేవంత్ రెడ్డి గారు మీడియా కాన్ఫరెన్స్లో అయితే మనకు అప్డేట్ ఇచ్చారు. సో ఈ యొక్క అప్డేట్ అనేది మీకు తెలియజేయడం కోసం వీడియో అయితే చేయడం జరిగింది. ఈ వీడియో మీకు కనుక నచ్చితే లైక్ చేసి, అలాగే మీకు యూజ్ఫుల్ అనిపిస్తే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ చేయండి. ఇలాంటి రైతులకు సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్ కూడా మిస్ కాకుండా తెలుసుకోవాలనుకుంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియో కింద ఉన్నటువంటి black colour subscribe button click చేసి పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ అనేవి వచ్చిన వెంటనే మిస్ కాకుండా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవచ్చు. Thank you for watching.